దానికి అబ్జెక్షనే, దానికి కూడా అబ్జెక్షనే. అంటే ఒక అభివృద్ధి జరగకూడదా అని నేను అడుగుతా ఉన్నా. ఇంకెన్నాళ్ళు ఉన్న పాతకాలంలో ఉన్న మినరల్ వాటర్ ప్లాంట్ ఇంకా కూడా కొట్టినట్టున్నావు దానికి. మళ్ళీ అది శాంక్షన్ కూడా అయిపోయింది. అలా హాస్పిటల్ వాళ్ళతో డేమండ్ కంబైన్డ్ డిస్టిక్ ఉండేటప్పుడు అప్పుడు తెప్పించాను కూడా నేను. ఏదో అబ్జెక్షన్స్ పెట్టుకుంటూ ఏదో రకంగా మనం ఏదైతేనేమి దానికి నీళ్ళు అందరూ తాగుతారు బయటికి పెట్ట. అందుకే ఏం చేసాం, బయటికి అయితే అందరికీ ఉపయోగపడుతుంది, హాస్పిటల్కి వచ్చినట్లు ఉపయోగపడుతుంది, అందరికీ ఉపయోగపడుతుంది అని 3 సంవత్సరాల కిందట పైనే చేసాం. కాబట్టి ఇవన్నీ సమస్యలన్నీ తీరాలంటే ప్రజల్లో కూడా చైతన్యం రావాలి, మనం అడిగే హక్కు రావాలి, మనం అడగాలి, మనం మన హక్కులు మనం పోగొట్టుకోకూడదు. కాబట్టి ఎవరేమున్నా ఏ రకంగా ఉన్నా అని కూడా మనం భయపడాల్సిన అవసరం లేదు. మన గ్రామాన్ని మనం డెవలప్ చేసుకోవాలా. ఎవరైనా దయచేసి ఇక్కడ లెట్రిన్ కూర్చుండే వాళ్ళు కూడా మీరు కూడా చెప్పండి. ఆ పరిసరాలు ఎవరైనా చూస్తూ ఉంటే వాళ్ళ పేర్లు ఒక ఎవరైనా వాచ్మెన్ ఉన్నారా దీనికి? వాచ్మెన్ దీన్ని ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. వాచ్మెన్ మీరు ఇవ్వండి. ఆ వాచ్మెన్ పెడితే ఏమవుతుందంటే ఒక సెల్లు తీసుకొని ఫోటో తీసి పంపిస్తే అది ఎస్ఐకి పంపిస్తా. ఎస్ఐ గారు కూడా ఉన్నారు అక్కడ. ఎస్ఐ గారు ఇళ్ళ మధ్యన అందరినీ ఒకరి అవేర్నెస్ ప్రోగ్రాం పెట్టి ఇళ్ళ వాళ్ళన్నా చుట్టుపక్కల ఇళ్ళ వాళ్ళన్నా పిలిపించి ఈ హాస్పిటల్ దగ్గరికి నేను పోయిన తర్వాత సాయంత్రం ఎప్పుడో కూర్చోబెట్టి ఎవరే కానీ లెట్రిన్లో కూర్చోకూడదు, మందు తాగకూడదు అని చెప్పి ఒక వార్నింగ్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. కాబట్టి మనం వార్నింగ్ ఇస్తే వాడికి దరిద్రం పోతుంది, అది కూడా చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి మనం ఏమైనా గట్టిగా ఉండండి ఈ విషయంలో. ఎందుకంటే ఎవరే కానీ ఇట్లాంటివి చేయకూడదు. ఎందుకంటే ఒక హాస్పిటల్ అనగానే శుభ్రతకు మారుపేరుగా ఉండాలి తప్ప ఇలాంటివి నానాగమైనటువంటి మందు తాగడం అలాంటివి ఉంటే ఖచ్చితంగా కేసులు పెట్టి ఈసారి చర్య తీసుకోమని కోరుతా ఉన్నా. అదేవిధంగా మీరు కూడా ఈ గ్రామంలో నీళ్ళు అవసరం ఉందా? ఏమన్నా నీళ్ళు ఎవరికైనా అవసరం ఉందా? రైతులు ఉన్నారా? అంతా రైతులే కదా, చిన్న చిన్న రైతులు ఉన్నారు అంతా. మొగళ్ళు లేరు. అవసరం ఉందా లేదా? ఏం గోపాలన్న నీకు లేదా గుత్తకిచ్చినాము. అది కాదు, నీళ్ళ గురించి అడుగుతున్నాలే. అట్లా అదేవిధంగా గుంతకందాల కొద్ది కొదవ ఇవి ఆర్ఎండ్బిలోకి రాదనుకుంటా, పిఆర్కి వచ్చేది అది. 10 రోజులు కావాలా? ఇవి తుడిచేలేవే కదా మీకు కూడా తీసుకోండి మీరు. అవి కూడా ఇస్తాంలే, 10 రోజులు ఇస్తాం, ఇబ్బంది లేదు. 10 రోజులు ఇస్తాం. అవి కూడా మీకు ఇంకా ఏమైనా సమస్యలు ఉంటే చెప్పండి.
ఆ విధంగా ఈ గ్రామంలో ఈ హాస్పిటల్ ఇంత బ్రహ్మాండంగా ఇంతమంది డాక్టర్లు, ఇంతమంది నర్సులను కూడా అందరినీ కోరుతా ఉన్నామా, వచ్చిన పేషెంట్లకు మంచిగా మీరు పేరు రావాలి హాస్పిటల్ కంటే వస్తూనే పేషెంట్ను బాగా చూసుకొని మళ్ళీ వెలుగొడు కూడా పోకుండా చేయాలి. మీరు ఏ పేషెంట్ని ఒక కాన్పులు అయితే బ్రహ్మాండమైన హాస్పిటల్ ఆడ 6 కోట్లతో కట్టాం, ఎక్కడ లేదు మన కర్నూలు జిల్లాలో ఎక్కడ లేదు అటువంటి హాస్పిటల్ కట్టాం ఇక్కడ. ఆ విధంగా 4 కోట్లతో ఆత్మకూరులో కట్టాం. మిగతా 7 కోట్ల రూపాయలతో మిగతా 9 చోట్ల అక్కడక్కడ చిన్న మార్పులతో 7 కోట్ల రూపాయలు పెట్టి దాదాపు 18-19 కోట్ల రూపాయలు ఈరోజు హాస్పిటల్ కోసమే జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ఇవన్నీ జరిగాయి. మీకు కూడా తెలుసు, ఇప్పుడు మా ఎంపీ గారు చెప్పినట్టు 25 లక్షల రూపాయలు పేదవాడిని గుర్తుపెట్టుకోండి. ఎవడు డబ్బు ఇయ్యడు, ఎలక్షన్ రోజు ఇచ్చిపోతే ఆ రోజు డబ్బులు ఇచ్చిపోతారు, మర్చిపోతాం, తింటాం, తాగుతాం, అయిపోయా. మనం పర్మనెంట్గా జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తూ ఉన్నాడు, 25 లక్షలు మీ ఇంట్లో జోయిలో కార్డు పెట్టుకొని తిరగచ్చు. మీరు హాస్పిటల్ అయితే 25 లక్షల రూపాయలు ఖర్చు అయ్యేంత వరకు కూడా మీకు వైద్యాన్ని ఇస్తాడు. అంటే ఇంతకుముందు ఏమైంది, ఒకసారి చేస్తే వదిలేస్తుండే. ఇప్పుడు అట్లా 25 లక్షలు నీ డబ్బులు అయిపోయేంత వరకు చేస్తానంటారు. 25 లక్షల వరకు నీకు ఉంటుంది. నీకు ఆ 25 లక్షలు అంటే తమాషైన పని కాదు. అంటే పెద్ద పెద్ద రోగాలు కూడా మీరు చేయించుకోవడానికి ఎంతో ఉపయోగపడుతుంది. కాబట్టి మనం రాబోయే రోజుల్లో కూడా రేపు ఎలక్షన్లు వస్తూ ఉన్నాయి. చంద్రబాబు నాయుడు చూస్తూ ఉన్నాం, అడ్డగోలుగా అబద్ధాలు ఆడుతూ దేశాన్ని మోసం చేయడానికి తయారైనాడు ఆయన. ఆయన ఆ రోజు ఆడవాళ్ళకి ఇస్తుంటేనే, పథకాలు ఇస్తుంటేనే చూసి ఓర్వలేక ఇవన్నీ కరెక్ట్ కాదు, ఇవన్నీ దేశాన్ని ఆడవాళ్ళకి ఇచ్చి నాశనం లేపుతా ఉన్నాడు, ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసి పెట్టినాడు మహానుభావుడు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి తిట్టిపోసిన మహానుభావుడు. మళ్ళీ నేను ఇప్పుడు వస్తే ఆడోళ్ళకు టికెట్ లేకుండా బస్సు పెడతా, 4 గ్యాసులు ఇస్తా, 4 గ్యాసులు ఆయన ఇచ్చే బస్సు టికెట్టు, ఇవన్నీ ఒక చేయూత చాలు మనకు. ఒక చేయూత 18,750 రూపాయలు వస్తుంది. ఆయన ఇచ్చేటివన్నీ 10,000 కావు. అట్లాంటి అమ్మఒడి ఇస్తూ ఉన్నాడు ఈరోజు. ఆయన ఇచ్చినది ఈయన ఇచ్చేది ఏంది పెద్ద సంగతి? ఆయన ఇస్తుంటే బాగాలేడా మనకు? బ్రహ్మాండంగా పెడతా ఉన్నాడు. మన జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ వస్తేనే మళ్ళీ ఇలాంటి మా పథకాలు మనకు వస్తాయి. వేరేవాడు ఎవడో ఈరోజు బాగా పెడుతున్నాడు, ఇంకా బాగా పెడతాడని ఆశపడాల్సిన అవసరం లే. మన చంద్రబాబు నాయుడు చూసినాం, ఆ రోజు ఆడవాళ్ళని మోసం చేసినాడు, రుణమాఫీ చేస్తానని, అది చేస్తానని, ఇది చేస్తానని. ఆ రుణమాఫీ చేస్తానని 10 లక్షలైనా 15 లక్షలు చేస్తానని 1,00,000 రూపాయలు చేసి పెట్టి మంచికి 10,000 చేసినాడు. ఆ 10,000 కూడా ఒకసారి 3,000, ఒకసారి 3,000, ఒకసారి 4,000 రూపాయలు చేతిలో పెట్టినాడు. ఆ 4,000 పెట్టి 5 ఏళ్ళు పట్టింది అది ఇచ్చేయడానికి. మళ్ళీ ఇప్పుడు పొడుస్తాను అంటున్నాడు మహానుభావుడు, నేను వస్తే ఇది చించుతాని. 10 ఏళ్ళు 10,000 రూపాయలు ఇచ్చేందుకు 5 ఏళ్ళు చేసినటువంటివి నువ్వేమిస్తావు? మనం నమ్మాలన్నా నువ్వు చెప్పే మాటలను నమ్మడానికి లేదు. అదేవిధంగా బ్యాంకులో బంగారు పెట్టుకోండి ఇడిపిస్తానన్నాడు. మీరు ఎంతైనా అప్పు చేయండి, ఆ వడ్డీ నేను కడతాను, అసలు మీరు కట్టమని పెద్ద మనిషి సంవత్సరంన్నర చేసి కట్టినాడు, 3.5 సంవత్సరం ఎగరగొట్టినాడు. బ్యాంకులో మనం ముక్కు పిండి వసూలు చేసినారు. ఆ విధంగా రైతాంగానికి మోసం చేసినాడు. రైతులు ఎంత రుణమాఫీ, మీరు ఎంతైనా అప్పు చేయండి, రుణమాఫీ చేసే బాధ్యత నాదని చెప్పి 98,000 కోట్ల అప్పు ఉంటే 13,500 కోట్లు కట్టి 50,000 లోపల కట్టి మిగతా వాళ్ళకల్లా మోసం 83,000 కోట్లు ఎత్తేసినాడు, 82,000 కోట్లు ఎత్తేసినాడు. ఆ విధంగా రైతాంగాన్ని.